నా జీవితంలో నా భర్త ఉంటే చాలని ఇన్ని రోజులు నేను అనుకున్నాను, కానీ ఆ దేవుడు నేను తల్లినయ్యే అదృష్టం కల్పించాడు అంటూ పిల్లల కోసం అయితే ఎమోషనల్ అవుతూ వచ్చేసింది ఇంద్ర భార్య అయితే మేఘన. అయితే ఇంద్ర నీలేంద్ర మరియు అతని భార్య మేఘన ఇప్పుడు పిల్లల కోసం అయితే శుభవార్త చెప్తూ మనందరి ముందుకు వచ్చేయడం జరిగింది. అయితే ఇంద్ర నీలేంద్ర మరియు మేఘన వీళ్ళిద్దరి కోసం పెద్దగా పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. మన తెలుగు ఇండస్ట్రీలోనే బుల్లితెరపైన ఎన్నో ఏళ్ళ నుంచి నటిస్తూ వస్తున్నారు ఈ జంట. అయితే వీళ్ళిద్దరూ ఇరవై ఏళ్ళుగా ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు పెద్దలు ఒప్పించి మరి. అయితే ఇరవై ఏళ్ళలోని వీళ్ళు ప్రేమ కథ ఇంకా కొనసాగుతూనే ఉంది. అయితే పెళ్ళయి ఇన్నాళ్ళైనా ఇంద్ర నీలేంద్ర పైన నా భర్త పైన ప్రేమ కొద్దిగా కూడా ఏమాత్రం కూడా ప్రేమ తగ్గలేదు అంటూ ఎన్నోసార్లు మేఘన అయితే పలు ఇంటర్వ్యూలో పలు సందర్భంలో చెప్పుకుంటూ వచ్చింది. అయితే మరియు భార్య భర్తలుగా మీ ఇద్దరు ఒకరిని ఒకరు సరి ఉంటే సరిపోతుందా, మీకు పిల్లలు అవసరం లేదా అంటూ ఎంతోమంది అభిమానులు అయితే ఇప్పటికీ వీళ్ళిద్దరికీ ప్రశ్నిస్తూనే ఉంటారు. అయితే వీళ్ళు తరచుగా ఎదుర్కొనే ఈ ప్రశ్నకి సమాధానం ఇస్తూ మాకు ఈ ఏజ్లో పిల్లలు అవసరం లేదు అంటూ మేఘన మరియు ఇంద్ర నరేంద్ర అయితే ఆల్రెడీ చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పుడు వీళ్ళిద్దరూ ఈ జంట అయితే ఈ డిసిజన్ మార్చుకున్నట్లుగా పిల్లలపైన ఆలోచిస్తున్నట్లుగా అయితే చెప్ప చెప్పుకుంటూ వచ్చేసారు ఇంద్ర మరియు అలాగే మేఘన. అయితే పిల్లల కోసం అయితే మేఘన ఎమోషనల్ అవుతూ నేను నా పెళ్ళైన కాంచి నా భర్త ఉంటే చాలు అనేసి నేను అనుకున్నాను, కానీ నా నిర్ణయం తప్పు అనేసి ఇప్పుడు నాకు అనిపిస్తుంది. మేము ఇకపైన పిల్లల కోసం ఆలోచిస్తాము అంటూ పిల్లల కోసం అయితే ఎమోషనల్ అవుతూ వచ్చింది ఇంద్ర నీలేంద్ర భార్య మేఘన.